హలో, మీరేం భయపడక్కర్లేదు, రిలాక్స్గా ఉండండి. ఇంకా పది గంటలు మనం ట్రావెల్ చేయాలి. సో మీరు మాతో ఫ్రీగా మాట్లాడవచ్చు. మీకు ఏదైనా కావాలంటే కూడా నాకు చెప్పండి, అస్సలు మొహమాట పడద్దు. ఒక పని చేద్దాం, ఫస్ట్ నేను మాట్లాడతా. నా పేరు విష్ణు, ఒక ఈవెంట్ ఫోటోగ్రాఫర్. ఆడు సముద్రం, ఈవెంట్ మేనేజర్.
హాయ్.
వాడు ఈవెంట్లు తీసుకొస్తూ ఉంటాడు, మేమిద్దరం కలిసి ఈవెంట్ చేస్తూ ఉంటాం. యాక్చువల్లీ మేము వైజాగ్ నుండి బెంగళూరుకి బయలుదేరింది కూడా ఒక ఈవెంట్ కోసమే. ఇప్పుడు మీరు చెప్పండి, మీ పేరు తులసి అని నాకు తెలుసు. మీ నాన్నగారిని చూడ్డానికి మంగళూరుకి వెళ్తున్నారంటగా జయత చెప్పింది. అవును, మీరు ఒంటరిగా ఎందుకు వెళ్తున్నారు? ఇంట్లో వాళ్ళు ఎవరు రావట్లేదా? ఆ దాబా వరకు ఎలా వచ్చారు? మంగళూరులో దిగాక ఇంటికి ఎలా వెళ్తారు? అసలు మీ నాన్నగారు ఎందుకు రాలేదు మిమ్మల్ని తీసుకెళ్ళడానికి? అయ్యో,
రేయ్, అన్ని క్వశ్చన్స్ అడిగితే నాకే ఏడుపు వచ్చేస్తుంది. చూడు ఎలా ఏడుస్తుందో. ఊరుకోండి ప్లీజ్.
ఏడవకండి ప్లీజ్. మీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడు చెప్పండి.
హే సి, చెట్లు, that grass, A see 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 the dog.
Praveen, stop stop yo go back. అక్కడేదో హోటల్ ఉన్నట్టుంది చూడు.
అబ్బా!
ఊరుకో.
రూములు గిమ్ములు లేవు ఇక్కడ.
రే పోలీస్, ఎవర్రాది?
Sir sir Saroja sir.
Saroja అంటే?
అది ఇక్కడ ఊడ్చి వండి పెడితే సార్.
రిజిస్టర్ ఏది? మొత్తం ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఎన్ని ఖాళీగా ఉన్నాయి?
ఎనిమిది రూములు ఉన్నాయి సార్.
వాటిలో ఎన్ని ఫీల్ అయ్యాయి?
మూడు ఫుల్ అయినాయి సార్.
ఎప్పుడు చెక్ ఇన్ అయ్యారు, ఎప్పుడు వచ్చారు అందరూ?
అది ఒకడు తొమ్మిదిన్నరకు అయింది సార్, ఇంకోడు ఒకటి ఓ లేదు సార్, ఒకడు పదకొండున్నరకు సార్, ఇంకోడు మూడు రోజు నుంచి ఇక్కడనే ఉంటాడు సార్.
ఏంటి కంగారు పడుతున్నావు? ఏదన్నా తేడా వచ్చిందో బొక్కలో తోస్తాం.
వెయిట్, రేట్రా.
మేడం పిలుస్తున్నారు, రారా.
మేడం మేడం నమస్తే మేడం.
ఎన్ని రూమ్లు ఉన్నాయరా?
ఎనిమిది మేడం.
ఎన్ని ఫిల్ అయ్యాయి?
మూడు మేడం.
ఎనిమిదిలో మూడు పోతే ఎన్నిరా?
ఒకటి రెండు మూడు ఐదు మేడం.
మరి నాలుగు కీజే ఎందుకున్నాయి?
మేడం మీకు దండం పెడతా మేడం, మూడు నెలల నుంచి జీతం లేదు మేడం. మా ఓనర్ పైసలు ఇస్తలేండి మేడం. రెండు వేల నోటు చూసి కకృతి పడ్డా మేడం. అమ్ముతాడు మేడం. అప్పటికి నువ్వు సైన్ చేయరా అన్న, వాడే సైన్ చేయకుండా మేడం మేడం.
ఇప్పుడున్నాడా? ఏ room?
One zero one madam.
పద. వెయిట్, ఎక్కడా? ఏ రూమ్?
ఆ రూమ్ మేడం.
ఇక్కడే ఉండు.
He left ma'am.
Same cigarette butt.
Yes ma'am.
అసలు వాడి కాన్ఫిడెన్స్ చూడు. ప్రవీణ్, ఫోరెన్సిక్ వాళ్ళని పిలిపించు. Make sure you check all the prints in the room and the tyre marks around the hotel.
Okay ma'am.
నీ పేరేంటి?
కాజా మేడం.
వాడు ఎప్పుడు వెళ్ళాడో నువ్వు చూడలేదా?
ఆరు గంటల నుంచి నేను బయటనే ఉన్నా మేడం. నన్ను దాటి అస్సలు పోలేడు మేడం.
వాడి ఫేస్ గుర్తుందా?
గుర్తున్నది మేడం, వాడు పెద్ద అజీబ్ గాడు, నాకు మస్తు గుర్తున్నాడు.
Praveen, get a sketch artist and make him sit with him.
Ma'am.
Madam ఇంతకు వాడు ఎవడు మేడం?
చాలామంది అమ్మాయిల్ని చంపేశాడు.
అమ్మ నా Saroja.
Praveen, five thirty to six మధ్య వాడు ఇక్కడి నుంచి వెళ్ళుండొచ్చు.
Ma'am.
That means మనకి వాడికి మధ్య మినిమం టూ అవర్స్ గ్యాప్ తగ్గిపోయింది. Let's start.
అవును తులసి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీ అమ్మకు నాన్నకు ఫోన్ చేయొచ్చు కదా?
నా దగ్గర ఫోన్ లేదు.
ఏంటి ఫోన్ లేదా? అయ్యో, మీ అమ్మగారి నంబర్ చెప్పు, నేను ఫోన్ చేస్తా.
మా అమ్మ దగ్గర కూడా ఫోన్ లేదు.
అవునా? మరి నువ్వు ఎప్పుడన్నా బయటికి వెళ్తే అమ్మతోటి ఎలా మాట్లాడతావు?
నేను అమ్మ ఎప్పుడూ కలిసే ఉంటాం.
స్కూల్కి కాలేజ్కి వెళ్ళవా?
నా చిన్నప్పటి నుంచి నేను అమ్మ ఆ కోళ్ళ ఫారంలోనే పనిచేస్తున్నాం. మా మామయ్య మమ్మల్ని ఎప్పుడూ బయటికి వెళ్ళనివ్వలేదు. ఎప్పుడో ఒక్కసారి అమ్మ నేను పక్క ఊర్లో సంతకి వెళ్ళామంతే.
ఓకే మ్యామ్, ఆ హోటల్ బయట టైర్ ప్రింట్స్ కూడా దొరికాయంట. సేమ్ ప్రింట్స్ ఇప్పుడే ఫోరెన్సిక్ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు.
Same cigarette butt, same tyre marks. Praveen, sketch ఏమైంది?
Working on it ma'am.
Shit! ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాను నేను?
Ma'am
చెప్పండి ma'am.
Listen to me carefully. Killing జరిగిన డేస్లో టోల్ పాస్ అయిన వెహికల్స్ చూడండి. If there's any vehicle repeated, let me know right away, all right?
Yes ma'am, I'm on it.
ma'am but how does it matter?
Just think Praveen, six killings అయ్యాయి. జరిగినవన్నీ సిటీకి అవుట్స్కర్ట్స్ అవతలే. I'm sure he would have passed the tolls on those dates. అలాంటి ఒక్క వెహికల్ దొరికితే that's the killer's vehicle. There's no coincidence. It's an absolute trace. Praveen, the real hunt is on now.
Ma'am.
ఒరే కుమార్, ఎవరో వచ్చారు చూడ్రా.
సునా అక్క, ఏం కావాలి?
చాయ్.
అక్క టీ అంట, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా.
సరేరా.
ఏ చిన్న, టైర్ పంక్చర్ అయింది, స్టెప్ని మార్చాలి, వస్తావా?
లేదనా, నాకు చాలా పని ఉంది ఇక్కడ.
ఇప్పుడు
వందా?
పద,
నేను చాలాసార్లు వేసానా పంచరు. బండి ఎక్కడా?
చూస్తావుగా.
ఒరే కుమార్.
కుమార్, కస్తూరి, కుమార్ ఎక్కడా? ఏమ్మా నువ్వన్నా బయటికి రావచ్చు కదా.
రే నాకు కూడా డీ చెప్పు.
ఇదిగో.
అయ్యో వద్దండి.
పర్లేదు, టీ తాగండి.
రే మనం ఈవెంట్కి సరైన టైంకి వెళ్తా ఉంటావా? నాకైతే వెళ్తాం లేదో అన్న డౌటే ఉంది. వచ్చిన దారి పొడిగిన ఏంట్రోయ్ ఫోకస్ అటు షిఫ్ట్ అయింది. ఒక అమ్మాయి నాకు ఎదురు పడితే తెలిసిపోతుంది అన్నావు, కొంపతీసి పక్కన కూర్చుంటే తెలిసిపోయింది ఏంటి?
రే అలా కాదురా, పాపంరా అమ్మాయి, చిన్న వయసులో ఎన్ని కష్టాలు. ఓ కళ్ళకండాన్ని కూడా ఛాన్స్ దొరకలేదనుకుంట్రా. ఏ పరిస్థితుల్లో ఇంటి నుండి పంపించారో ఏంటో. తన ఊరు నుండి బయటికి వెళ్ళలేదంటే ఆలోచించరా. ఈ వయసులో అనుభవించాల్సిన చిన్న చిన్న ఆనందాలు కూడా అనుభవించలేదనుకుంట్రా.
కొన్ని కొన్ని జీవితాలు అంతేరా, మనం ఏం చేయలేం.
నాతో ప్లాన్ రా, మన ఫేవరెట్ స్పాట్ ఉంది కదా, అటువైపు వెళ్దాం రా.
ఒరే నీకేమైనా పిచ్చా? మనం టైంకి వెళ్ళాలన్న విషయం మర్చిపోయావా?
అరే అక్కడి నుండి వెళ్ళిపోవచ్చురా బెంగళూరుకి, చిన్న డీటూర్ అంతే. కానీ పాపం రా అమ్మాయి, మంగళూరు వెళ్ళాక తన పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లేదు. అట్లీస్ట్ మనతో గడుపుతున్న ఈ కొన్ని గంటలైనా తన జీవితాంతం మర్చిపోకూడదురా.